ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి, ఎక్కడున్నా కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఒక్కసారి నన్ను తాకి చూడు తల్లి, నీ కోసం ఎదురు చూస్తున్న ఒక తీపి కబురును నువ్వు ఆస్వాదించు. ఖచ్చితంగా నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విను, అప్పుడే నీకు అర్థమవుతుందని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకుంటున్న విషయాలు ఏంటనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? నన్ను తాకావు కదా తల్లి, ఇప్పటి నుంచి నీ జీవితం పావనమవుతుంది. ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి నువ్వు ఒక తీపి కబురును వినబోతున్నావు. ఎవరో నిన్ను అవమానించారని, నీ స్థితి చూసి ఎగతాళి చేశారని నువ్వు ఎన్నో రోజులుగా బాధపడుతూ ఉన్నావు కదా. ఎందుకు బాబా, ఎప్పుడు కూడా నేను ఒకరికి చులకనగా అయిపోయాను, ఒకరు నన్ను అవ అపహేళన చేశారు, ఎప్పుడు కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఏంటి ఇంతకు నేను ఎలా బ్రతకాలి, తల ఎత్తుకొని ఎలా బ్రతకాలి నలుగురిలో అని గౌరవం ఎలా తెచ్చుకోవాలని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. ఎవరో నిన్ను అవమానించారని, నీ స్థితిని చూసి ఎగతాళి చేశారని వారి మీద కోపంతో నువ్వు నలుగురిలోని గౌరవం తెచ్చుకోవడానికి, ధనవంతుడిగా ఎదగడానికి ఎంతో ప్రయత్నం అయితే చేస్తున్నావు. అది అంతా మంచిదే. అలాంటి నిర్ణయం తీసుకోవడం అన్నది నీ వృద్ధిని కలిగిస్తుంది. కానీ నువ్వు చేసేది మాత్రం సరైనది కాదు. నీ ఆలోచన మంచిది, కానీ నువ్వు తలపెట్టే పనులు మాత్రం అసలు మంచిగా లేవు. కానీ అది ఎంతో కాలం ఉండదు కదా. ఇప్పుడున్న పేరు కంటే ఉన్న పేరు కాస్త పోయి ఇంకా చెడ్డ పేరు మిగులుతుంది. అలాగే ఏదైనా కష్టపడి సాధించిన దాంట్లోనే ఉన్న తృప్తి, నిజాయితీగా చేసిన పనిలో ఉండే సంతోషం, ధైర్యం నువ్వు అనుకుంటున్న పనుల్లో ఉండదు. కనుక నేను చెప్పినది విను. నువ్వు ఎటువంటి చెడుల పనుల వైపు వెళ్ళవద్దు. ఎంత త్వరగా నీ స్థితిని మారుస్తుందో అంత త్వరగా నిన్ను అధపాతాళానికి తొక్కేస్తుంది. నీతో పాటుగా నీ భార్య పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది కదా. చాలా బాధపడతారు. నువ్వు చేసే ఏ పని అయినా నీ పిల్లల భవిష్యత్ మీద ఆధారపడి ఉంటుందని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు మంచి చేస్తే వాళ్ళ భవిష్యత్ మంచిగా ఉంటుంది. చెడు చేస్తే మాత్రం వాళ్ళ భవిష్యత్ ఒక అంధకారం అయిపోతుంది. కనుక నువ్వు ఆలోచించు. మీ కుటుంబం నీ మీద ఆధారపడి ఉందని మర్చిపోవద్దు. ఏ పనినైనా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నువ్వు ఆ పనిని మొదలు పెట్టాలి. ఏ కార్యాన్నైనా తలపెట్టేటప్పుడు నేను చేస్తుంది కరెక్టా తప్పా అనేది నువ్వు గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళాలి. నువ్వు వేసే ఒక్కొక్క అడుగులో నీ కుటుంబం కూడా నీ జీవితంలో ఒక భాగమై ఉందని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
నీ మీద ఆధారపడి ఉందని నీ కుటుంబాన్ని నువ్వు మర్చిపోకూడదు. కనుక ఎవరేమనుకున్నా సరే నీకు ఏంటి కష్టపడి పని చేస్తున్నావు కదా, ఆ పనిలోనూ నువ్వు ఎదుగుదల ఉంటుంది. హఠాత్తుగా ఎదగాలని ఎప్పటికీ కోరుకోవద్దు. హఠాత్తుగా ఎదిగిన వాళ్ళు కూడా ఎవరూ ఉండరు. ఒకవేళ అలా ఉన్నా కూడా వాళ్లకు ఆ ధనం నిలవదు. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఆ ధనం ఎప్పటికీ శాశ్వతం కాదు. హఠాత్తుగా వచ్చిన ధనం నువ్వు నెమ్మదిగా సంపాదించుకుంటూ నీ పనులలో లాభం చూసిన తర్వాత నువ్వు ఏదైనా ఒక మంచి పనినైతే ఇంకా మొదలు పెడతావు. నువ్వు నన్ను నమ్ముకొని ఎన్నోసార్లు నా సలహా పాటించి కష్టం నుండి బయటపడ్డావు కదా, కనుక మరలా నీకు చెప్తున్నాను, వారు నిన్ను హేళన చేసినంత మాత్రాన నీకు పోయిందేమీ లేదు కదా. బాధ అన్నది సహజం, బాధ కలుగుతుంది. కానీ వారు అన్నారని చెప్పి నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఏదో ఒక దారిలో అడ్డుగా సంపాదించాలని మాత్రం అనుకోదు తల్లి. నువ్వు ఎప్పుడు ఎలాగైతే నిజాయితీగా పని చేసుకుంటావో అదే నిజాయితీతో ఉండు, నీకు అంతా మేలే జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఎదుటి వారిని ఏదో అన్నారన్న పట్టుదల పౌరుషంతో మాత్రం ఎప్పుడూ ఏ పని చేయడానికి ముందుకు వెళ్ళొద్దు. వాళ్ళు చేస్తున్నారు కదా నేనెందుకు చెయ్యలేను అని నువ్వు అనుకోకూడదు. వాళ్లకు ఆ పనిలో ఎంతో నైపుణ్యం ఉంటుంది, కానీ నీకు ఆ పనిలో నైపుణ్యం ఉండదు. నైపుణ్యం లేని పనిని నువ్వు మొదలు పెట్టినా కానీ నీకు అది చివరికి నిరాశనే మిగుల్చుంది, కానీ లాభాన్నైతే చేకూర్చదు. నువ్వు నీ మనసులో అంటే నీకు ఏ దానిలో నైపుణ్యం ఉందో ఆ దానిలో నైపుణ్యం ఉన్న దానిలో నువ్వు ప్రావీణ్యత సాధించాలి. నువ్వు ముందుగా ఆలోచించాలి, నాకు ఇంతకు ఏమొచ్చు, నేను ఏ పని చేస్తే ముందుకు వెళ్ళగలను అనేది నువ్వు తెలుసుకోవాలి. నీకు నువ్వుగా నా జీవితంలో నేను ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి అనే ఆలోచనతో ఎలా అయితే నేను ఒక మంచి స్థాయికి చేరగలను అన్న ప్రణాళికతో వెళ్ళు తప్ప ఎవరో నిన్ను హేళన చేశారని వారి ముందు నువ్వు గొప్పగా ఉండాలని వారు నోరు మూయించాలన్న ఆలోచన మాత్రం నువ్వు పెట్టుకోకూడదు. నువ్వు ఎంత నిజాయితీగా అయితే పనిచేసి జీవితంలోకి పైకి వస్తావో ఎవరి పరిస్థితిని చూసి హేళన చేసే హక్కు ఎవరికీ లేదు కదా. నువ్వు నీ జీవితంలో నిజాయితీగా పైకి వస్తావో అదే వారికి సమాధానం. ఎవరైనా సరే ఎవరి స్థితిని చూసి హేళన చేయకూడదు. భగవంతుడు ఎవరికి ఏదైతే ఇచ్చారో అదే అనుభవించాల్సిందే కనుక ఒకరు అన్నారని మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకరు అంటున్నారని మనం వారిని కూడా బాధ పెట్టాలని మాత్రం అనుకోకూడదు. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. ప్రతి మనిషిలో అహం అనేది తగ్గించుకోవాలి. ఎందుకంటే గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో మనకు తెలుస్తుంది. కాబట్టి గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేను నేను నాకేంటి అని అనుకుంటే మాత్రం చివరికి నువ్వు ఒక్కటిగానే మిగిలిపోతావు. పొగరు అనేది అసలు ఆ పనికిరాదు కదా ఇప్పటి కాలంలో.
గర్వం అనేది చూపించకూడదు. నీ దగ్గర ఎంత ధనం ఉన్నా కూడా అణిగి మణిగి ఉండాలి. ఎవరన్నా ఏమైనా చెప్తే వెంటనే అదే జ్ఞానమని నమ్మేయకండి. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుందని ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. తెలిసి మసులుకోవాలి. మనుషులు చెప్పేవన్నీ అజ్ఞానం మాటలే. తన జ్ఞానాన్ని తానే మానవ రూపంలో జన్మించి తెలియచేస్తాడు. ఆయన మళ్ళీ జన్మించి తెలియచేస్తూనే ఉంటారు. మీరు ఆయనని గుర్తించండి. భగవంతుణ్ణి ఎప్పుడూ గుర్తించి భగవంతుడు చెప్పే విధానాన్ని కూడా మీరు అలవరుచుకోండి. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్న వాళ్ళే చేయాల్సింది. మిగిలిన ఉన్న వాళ్ళు మనకు ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు కదా. అది ఏ పనైనా అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని అంతరార్థం ఉంటుంది. ఈ భూమిపైన ఎన్నో కోట్ల మంది జనం ఉన్నా కూడా మన జీవితంలో కొంతమంది మాత్రమే పరిచయం అవుతూ ఉంటారు. అలా పరిచయమైన వారికి మనకు గత జన్మలో ఏదో ఒక రుణానుబంధం ఉంటుంది కాబట్టే మనకు ఈ జన్మలో వాళ్ళు పరిచయమైనారని గుర్తుపెట్టుకోవాలి. ఆ పరిచయాలను, ఆ బంధాలను మనం కాపాడుకోవాలి. బయట ప్రపంచాన్ని మనం కళ్ళతో చూస్తున్నాం కదా, చర్మంతో తాకుతున్నాం, చెవులతో వింటున్నాం, నాలుకతో రుచి చేస్తున్నాం, వాసనలు ముక్కుతో చూస్తున్నాం. ఈ ఐదింటి వలన బయట ప్రపంచం మన లోపలికి వెళ్తుంది. కానీ ఈ ఇంద్రియాలను జడములు, వీటి వెనుక మనసు ఉంది కా నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మరణించిన తర్వాత కూడా ఈ ఇంద్రియాలు ఉంటాయి, కానీ అవి ఆయా పనులు చేయలేవు. బయట ఉన్న బాహ్య ప్రపంచమంతా మన యొక్క సృష్టి. మనసు చేసే పనులన్నీ ఆత్మ సాక్షానుభూతంగా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము మన జాగ్రత్తలో మనం ఉండాలని నేను ఎప్పుడూ కూడా బోధిస్తూ ఉంటాను. గతమంతా మంచే జరిగింది, వర్తమానం కూడా మంచే జరగబోతుంది తల్లి. భవిష్యత్ కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నావు చెప్పు? నువ్వు పోగొట్టుకున్న దానికి నువ్వు సృష్టించలేదు. నువ్వు అనుభవించిందంతా ఇక లోక సంపదే. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్ను వేరొకరి సొత్తు, నిన్న వేరొకరి సొత్తు కదా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఏదైనా సరే నేడు నీదిగా అయిపోయింది, రేపు వేరొకరి సొంతమవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం అని నువ్వు గుర్తుపెట్టుకోమా. జరిగినది, జరుగుతున్నది, ఇక జరగబోయేదంతా మన మంచికి అనుకోవాలి అని నమ్మిన వారికి ఎప్పుడు కూడా మనం మంచి జరుగుతుందని నేను చెప్తూ ఉంటాను. మనము నిమిత్త మాత్రులము, అంతా భగవంతుని చేతిలో ఉంది కాబట్టి మనము కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది.
నువ్వు ఇన్ని రోజులు ఏ కష్టంతో అయితే మానసిక వేదనకు గురి అవుతున్నావో అవన్నీ కూడా నీకు ఖచ్చితంగా జరుగుతాయి. నువ్వు ఒక ఊహించని అద్భుతమైన శుభవార్తను వినబోతున్నావమ్మా. ఇకపై నీకు అన్ని సంతోషాలే. ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఎన్నో కర్మలను అంటే ఎన్నో బాధపడే విషయాలను నువ్వు గమనించావు, అనుభవించావు, ఎదుర్కొన్నావు. ఇప్పుడు బయటపడ్డావని నీకు నేను చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోవాలి, మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ అన్నమాట. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానము, పెత్తనము, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడడం, ఇతరులను ఎదగకుండా చేయటం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకంలో పడిపోతూ ఉంటారు. జీవిత చక్రమే అలాంటిది. జీవితంలో మనిషి అడుగడుగున పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ మనిషి ఒకవేళ తన సత్య మార్గాన్ని వినపడకుండా ఉంటే అప్పుడు వారికి అన్ని సంతోషాలు దొరుకుతాయి. ఏవైతే వారికి కావాలో అదే దొరుకుతాయి. నేను ఎప్పుడు కూడా నీతో ఉన్నానని నీకు తెలుసు కదా తల్లి. అడుగడుగునా నిన్ను కాపాడుతున్నానని నీకు తెలుసు. కానీ ఏదో ఒక తెలియని భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఒక్కటి మాత్రం నిజం, ఈ బాబా నీతో ఉండగా నీకు ఎటువంటి హాని జరగదు. ఈ తల్లి ద్వారకామయి నిన్ను కంటికి రెప్పలా కాపాడుతుంది. ఎవరో నిన్ను ఇబ్బంది పెడుతున్నారని నాకు తెలుసు. నువ్వు పడుతున్న ఈ యొక్క కష్టానికి తగిన ఫలితాన్ని నేను త్వరలో అందిస్తాను. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువస్తాయి. నీవు పడుతున్న ఏ కష్టంలో ఎవరిని నువ్వు నిందించకూడదు. అందరి యందు ప్రేమను, దయను కలిగి ఉండాలి. నేను నిన్ను మోస్ మోస్తున్నందుకు ఏది మిమ్మల్ని ప్రభావితం చేయదు. మీరు మాయని విజయవంతంగా దాటగలరు. ఈ సద్గురువు మీతో ఉన్నంత ఉన్నందున భ్రమ మీకు ఏ హాని కలగచేయదు. మీ లోపల ఉన్న నన్ను చూడు, నన్ను తెలుసుకో. మీ హృదయంలో ఉండే రూపంలో నన్ను గుర్తించుకో తల్లి. నేను మీ అంతర్గత స్వర్గాన్ని. నా మాట వినండి, నన్ను పూర్తిగా నమ్మండి. నేను మీ జీవితానికి దిశానిర్దేశం చేస్తాను. అది ఎంత కష్టమైన మార్గమైనా మిమ్మల్ని సురక్షితంగా నడిపిస్తాను. జీవితంలో ప్రతీదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే మీరు ఖచ్చితంగా ప్రతీదీ పొందగలుగుతారు. ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించలేకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికి అనుకూలంగా ఉంటుంది కదా. నీ చెయ్యి నువ్వు, నీ జీవితం అంతా నేను నీతో కలిసి నడవగలను. నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను నేను ఎదుర్కొంటాను తల్లి. నీ తరపున నేను జాగ్రత్త వహిస్తాను. మానవులు తప్పు చేయడం సహజం కాబట్టి చేసిన తప్పుని ఒప్పుకొని తప్పుడు మార్గం వదిలిపెట్టడం ఉత్తమ సంస్కారం. శ్రద్ధ, సహనం, వినయం కలిగి ఉండటం ఉత్తములు కావడానికి చేసే ప్రయత్నంలో మొదటి మార్గం అవుతుంది. భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయమే నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది అదే విధంగా చేస్తుంది.
నిన్ను నన్ను ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ నన్ను చూస్తారు. నేను లేకుండా అతనికి ప్రపంచం మొత్తం నిర్జనమైపోతుంది. నా లీలలను చెప్పేవాడు నిరంతరం నన్ను ధ్యానిస్తాడు. అంతేకాకుండా నేను అటువంటి వారికి రుణపడి ఉంటాను కూడా. ఎప్పుడైనా సరే మనసే మనకు శత్రువు. అది ఎల్లప్పుడూ ఏదో ఒక సాకుతో మన మార్గం నుండి తప్పుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనసుపై పోరాటం కొనసాగించాలి బిడ్డ. కల్మషం తెలియని నీకు ఎన్నడూ కూడా నేను హాని జరగనివ్వను. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో అన్నట్లుగా మార్పు క్షణాలలో కలుగుతుంది. నేను నీకు ఎప్పుడూ సహాయం చేయడం లేదని ఎందుకు అనుకుంటున్నావు తల్లి? నా సహాయం వలనే ఈ ఆలస్యం జరుగుతుంది. ఈ ఆలస్యంలో నీ ఓర్పు సహనంతో పాటు అక్కడ ఎంతో మంచి కూడా జరుగుతుంది. మంచి సమయం వచ్చేంత వరకు నీ ఏడుపు ఆపుకొని నాపై నమ్మకాన్ని ఉంచుకో. ఎప్పుడు కూడా నువ్వు కష్టాన్ని దిగమింగుకొని ఇన్ని రోజులు బ్రతికావు కదా, ఇప్పటి నుంచి నువ్వు మంచి దారిలో పయనిస్తావని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు ఇన్ని రోజులు ఎంతో బాధపడుతూ, ఎన్నోసార్లు నన్ను వేడుకుంటూ, ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ, ఎప్పుడు కూడా బాధపడుతూ, జీవితం అంతా మనోవేదనకు గురి అవుతూ, జీవితం చాలా భారమైపోయి ఉన్నావు కదా. ఖచ్చితంగా నీకు ఒక మంచి మార్గాన్ని అనుసరించే శక్తిని నీకు నేను ఇస్తాను. నువ్వు ఆ మార్గంలో పయనిస్తూ చక్కగా నీ జీవితాన్ని నువ్వు కాపాడుకుంటావు. నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. ఒక కష్టానికి భయపడినప్పుడు భగవంతునిపై నీకు నమ్మకం అనేది కేవలం తాత్కాలికమైన భౌతిక కోరికలు తీర్చుకోవడం కోసం మాత్రమే అన్నట్లు అవుతుంది. ఎందుకంటే నువ్వు ఏ కష్టానికైతే భయపడుతున్నావో ఆ కష్టం వలన గొప్పవాడు భగవంతుడు అనే నమ్మకం నీలో లేకపోవడం వలన మాత్రమే భయం ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెడుతూ, ఇతరుల సంతోషాలకు దూరం అవ్వాలని, ఇతరులను హింసించాలని అనుకోవడం మాత్రం ఎప్పుడు కూడా పొరపాటే అవుతుంది. అది ముమ్మాటికి తప్పు కదా. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెడుతూ ఇతరులను జీవితాన్ని నాశనం చేయాలనే కోరికను నువ్వు ఎప్పుడు కూడా నీలో నుంచి నువ్వు తొలగించుకోవాలి. ఇతరులు ఏడుస్తున్నప్పుడు నువ్వు సంతోషపడాలి అనే భ్రమలో నుంచి నువ్వు బయటపడాలి. మానసిక వేదనకు ఇతరులను గురి చేయకూడదు. ఎందుకంటే ఆ స్థానంలో ఒక్కసారి నువ్వు ఉండి చూడు, వాళ్ళు పడుతున్న బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ఈ భూమిపైన ప్రతి ఒక్కరిని భగవంతుడే పుట్టించారు కాబట్టి, అందరికీ స్థానం ఉంది కాబట్టి, అందరూ సరి సమానంగా బ్రతకాలి కాబట్టి, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు బ్రతుకుతారు కాబట్టి నువ్వు ఇతరులను బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం చెప్పు? ప్రతిసారి నా ముందు నువ్వు నిలబడి మోకరించి ఏడుస్తూ ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే ఎలా అమ్మా? నువ్వు నీ గుండె ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నావు. నీ కుటుంబం నీతో సరిగా లేదని, నీ భర్త నీతో సరిగా లేడని, పిల్లలు భవిష్యత్తు ఎలా అని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు.
అసలు నేను ఎవరి కోసం బ్రతకాలి, దేనికోసం బ్రతకాలి? నా అనుకున్న బంధమే నాకు దూరం అవుతున్నప్పుడు నేను ఎవరి కోసం ఉండాలి బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదమ్మా. నీ బంధంలో త్వరలోనే మార్పు వస్తుందని నేను ఎన్నోసార్లు చెప్పాను, నీకు ఊరట ఇచ్చాను. కానీ నీకు నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను, ఖచ్చితంగా ప్రతి మనిషిలో మార్పు అనేది నువ్వు చూస్తారు. ఎవరైనా సరే మారాల్సిందే. ఇప్పుడు ఉన్నట్లు జీవితం రేపు ఉంటుందని నువ్వు ఊహించగలవా చెప్పు? ఇప్పుడు నీకు కష్టం వచ్చింది కదా, రేపు సంతోషం ఇవ్వనా చెప్పు? ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. నువ్వు నన్ను పదే పదే ప్రశ్నిస్తూ ఉండడం వలన నా కళ్ళు ఎప్పుడు కూడా తడి అవుతూ ఉంటాయి. నేను బాధపడుతూ ఉంటాను. నేను నీ కష్టాన్ని చూడడం లేదని ఎప్పటికీ అనుకోవద్దు. నేను ఎప్పుడు కూడా మీ కష్ట మీ కష్టాలన్నిటినీ దాటించడానికి, మీ సంతోషాలకి పునాది వేయడానికే నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటాను. కానీ మీరు మాత్రం అవన్నీ గమనించకుండా బాబా మాకు మా కోసం ఏమీ చేయడం లేదని ఎప్పుడు కూడా మీరు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? అసలు నేను మీకోసం ఎందుకు ఏమి చేయడం లేదని మీరు అనుకుంటున్నారు? కనీసం మీరు ఇంతవరకు ఏ దిగులుతో తిండికి, బట్టకి, గూడుకి బాధ లేకుండా ఇన్ని రోజులు మీరు బాధపడకుండా బ్రతుకుతూ ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా నేనే ఇచ్చానని మీరు గమనించరా చెప్పు? మీకు కేవలం ఆర్థిక సహాయం, అప్పుల బాధతో మీరు బాధపడుతున్నారు. ఎన్నో అనారోగ్య సమస్యలతో ఎంతో మదన పడుతూ ఉన్నారు. ఎన్ని ఉన్నా సరే నాకంటూ ఇష్టపడే వాళ్ళు ఒకరు లేరు బాబా అని నువ్వు ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావు కదా. ఆ బాధ నుండి తొలగించడానికి నేను నీకు సలహా చెప్తాను. నువ్వు ఖచ్చితంగా తప్పక పా ఏదైనా సోమవారం రోజు, అంటే రేపు సోమవారం కదా, మీరు ఖచ్చితంగా శివుని గుడికి వెళ్ళండి. శివుడి గుడికి వెళ్ళిన తర్వాత శివునికి ఎంతో ఇష్టమైన గంగాభిషేకం చెయ్యండి. గంగాజలంతో అభిషేకం అంటే శివునికి చాలా ఇష్టం. అది ఎక్కడి నుంచో కాదు, మన ఇంటి నుంచే నిండు కడవ నీళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళండి. ఇంటి నుంచే మీరు తీసుకెళ్ళిన తర్వాత శివునికి మీరు అభిషేకం అనేది చెయ్యండి. రేపు ఉదయాన్నే ఎవరితో మాట్లాడకుండా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ మీ దగ్గర మారేడు ఆకులుంటే మారేడు ఆకులనైనా తీసుకెళ్ళండి, లేకపోతే తమలపాకులను తీసుకెళ్ళండి. ఒక టెంకాయనైతే తీసుకెళ్ళండి. మీరు మూడు కన్నులు కలిగిన టెంకాయ అంటే శివునికి చాలా ఇష్టం కాబట్టి మీరు టెంకాయని ఖచ్చితంగా మీరు రేపు గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళిన తర్వాత మీరు శివునికి అభిషేకం చేసిన తర్వాత కొన్ని ప్రదక్షిణలు అనేవి చేసుకోవాలి. అంటే తొమ్మిది కానీ పదకొండు కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేసుకొని మీరు కొంచెం సేపు శివుని ముందు కూర్చొని ధ్యానించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు మీరు ఓం నమ శివాయ అనే నామస్మరణ చేసుకుంటూ మీ సంకల్పాన్ని మీరు బలంగా చెప్పుకోండి. శివునికి గంగాభిషేకం అంటే చాలా ఇష్టం కాబట్టి ఎంతో పులకించిపోతాడు కాబట్టి మీరు శివాలయానికి వెళ్ళి నేను చెప్పిన విధంగా చేసుకో అమ్మా. ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరిక ఏదైనా సరే నీ సంకల్పాన్ని శివయ్య ముందు చెప్పుకో, ఖచ్చితంగా నీకు కోరిక నెరవేరుస్తాడు. అది ఏదైనా సరే, ఆర్థిక సహాయమైనా సరే, అప్పుల బాధ అయినా సరే, ఇంకా ఉద్యోగ ప్రాప్తి కోసమైనా సరే, నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. నీ బంధంలో మార్పు రావాలన్నా సరే, నూతన గృహం నిర్మించుకోవాలన్నా సరే, ఏదైనా సరే, అనారోగ్య సమస్య కానీ, ఇంకా నువ్వు ఎంతో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నావు కదా, ఏ సమస్యలైనా కానీ ఖచ్చితంగా తీరిపోతాయని నీకు నేను మాటిస్తున్నాను. అలాగే ఏదైనా మంగళవారం కానీ లేదా శుక్రవారం రోజు కానీ మీరు గుడికి వెళ్తారు కదా, అమ్మవారి గుడికి. అలా వెళ్ళినప్పుడు మీరు అక్కడ గోమాత ఉంటుంది కదా, అంటే ఆవులు మన ఇంటి ముందుకు వచ్చినా పర్లేదు, లేకపోతే మనకు ఏ గుడిలోనైనా ఆవులు కనుక ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి మీరు చక్కగా ఆవుకి కొమ్ములకి కాళ్ళకి అంతా పసుపు గంధం రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి మీరు ఆవుకి నానపెట్టిన శనగలు ఉంటాయి కదా, మనం రాత్రి నానపెట్టాలన్నమాట. ఒక పిడికెడు శనగలు నానపెట్టిన తర్వాత, అంటే కాబూలి శనగలు కాదండి, మామూలు నల్ల శనగలు ఉంటాయి కదా, మామూలు శనగలు అనేటివి మీరు నానపెట్టి రాత్రి ఒక రెండు పిడికలు కానీ ఒక పిడికెడు కానీ ఆవుకి మీరు తినిపించాలన్నమాట. అలా తినిపిస్తే కనుక మీకున్న దోషాలన్నీ అన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత మీరు ఎవరితో మాట్లాడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి ఏదనుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుందని మనకు ఎంతోమంది చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఏదైనా బుధవారం రోజు కానీ మీరు వినాయకుని గుడికి వెళ్తారు కదా, వినాయకుని గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు ఉంటారు కదండి, బ్రాహ్మణులు, పూజారులు, వాళ్ళకు మీరు ఒక పప్పులు ప్రసా ప్రసాదించాలన్నమాట. పప్పులు అంటే పుట్నాల పప్పు ఒక హాఫ్ కిలో కానీ కేజీ కానీ మీరు పూజారులకు ఇచ్చేసి పూజారుల ఆశీర్వాదం తీసుకొని మీరు వచ్చేసేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికను మీరు విఘ్నేశ్వరుని ముందు చెప్పుకొని పూజారికి పప్పులు దానం చేసి మీరు ఇంటికి రండి. ఖచ్చితంగా మీరు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుందనమాట. ఇంకా గురువారం రోజు మీరు బాబా గుడికి వెళ్తారు కదా, బాబా గుడిలో దుని ఉంటుంది కదండి, దునిలో ఖచ్చితంగా మీరు పీసు తీయని కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయను మీరు దునిలో వేసి మీరు ఏ సంకల్పాన్ని అయితే బలంగా చెప్పుకోవాలన్నమాట. అంటే మీరు ఏ కోరిక కోరుకున్నా సరే, ఏ సంకల్పమైనా సరే మీరు దుని చుట్టూ తొమ్మిది కానీ పదకొండు ప్రదక్షిణలు చేసి మీరు దునిలో కొబ్బరికాయను వేసి మీరు దుని చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసేయండి. ఆ కొబ్బరికాయ చక్కగా కాలిపోతుంది కదా దునిలో, అప్పుడు మీరు ఏది అనుకున్నా సరే మీ బాధలన్నీ తొలగిపోతాయి, మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది ఈ ఈ పరిహారాలన్నీ పాటించారు, మాకు చాలా మంచి జరిగాయని చాలామంది మాకు మెసేజ్లు అనేటివి మెయిల్లో కూడా చేస్తూ ఉంటారనమాట. అందుకే మీకు నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను చెప్పానండి, ఈ పరిహారాలన్నీ కూడా చెప్పాను. మళ్ళీ ఇవాళ నేను గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ పరిహారాలన్నీ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుందనమాట. ఇంకా బాబాగారికి శనగల దండ అంటే చాలా ఇష్టం కదా. బాబాగారికి నూట ఎనిమిది శనగలు అంటే లెక్కించి మామూలు శనగలు నానపెట్టి రాత్రి ఉడకపెట్టకుండా ఊకే నానపెట్టిన తర్వాత ఒక దండలాగా ఒక మాలలాగా మీరు బాబాకి కుట్టేసి బాబాకి మీరు మెడలో వేసేసేయండి. మళ్ళీ ఆ దండను మీరు వెళ్ళేటప్పుడు ఇంటికైనా తీసుకెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ పూజారులు ఉంటారు కదా, వాళ్ళైనా కానీ భక్తులకి పంచిపెడుతూ ఉంటారనమాట ప్రసాదంగా. మీరు ఖచ్చితంగా అలా చే చేయడం వలన మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. ఇంకా ఉద్యోగ ప్రాప్తి కోసం అయితే అంటే మనం ఏదైనా ప్రయత్నం ఉద్యోగం కోసం ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాం కదా, మాకు ఉద్యోగం ఖచ్చితంగా రావాలి, మేము ఎన్నో సంవత్సరాలుగా చదువుతున్నాం కానీ ఉద్యోగం రావడం లేదు అని మీరు చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. అలా అనుకున్న వాళ్ళు బాబాగారి గుడిలో దుని ఉంటుంది కదండి, దునిలో మీరు ఏం చేస్తారంటే నల్ల మినుములు, పెసులు, వడ్లు పిడికెడు పిడికెడు అనమాట. పిడికెడు నల్ల మినుములు, పిడికెడు వడ్లు, పిడికెడు శనగలు, సారీ పిడికెడు వడ్లు, పిడికెడు నల్ల మినుములు, పిడికెడు పెసులు, ఈ మూడు మీరు ఏం చేస్తారంటే బాబాగారు దునిలో, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు దుని ఉంటుంది కదా, దునిలో వేసేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన మూడు ఇంగ్రీడియంట్స్ని మీరు దునిలో ఒక పిడికెడు పిడికెడు వేసేసి మీరు దుని చుట్టూ ప్రదక్షిణలు చేసి ఉద్యోగం కోసం మేము ఈ సంకల్పాన్ని చేస్తున్నాము, మా సంకల్పం నెరవేర్చు దేవుడా అని మీరు దుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మొక్కుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న ఉద్యోగంలో ఒక మంచి మార్పుని గమనిస్తారు. మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. పాజిటివిటీ మీకు కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలని ఇంతకుముందు చాలాసార్లు నేను చెప్పానండి, చాలామంది పాటించారు, మంచి పాజిటివ్ వచ్చింది కాబట్టి నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఇవన్నీ చేసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా మీరు ఎప్పుడైనా సరే గురువారం రోజు ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అలా పూజ చేసుకునేటప్పుడు రెండు రూపాయల పరిహారం పరిహారం అన్నమాట ఇది. బాబాగారి పటం దగ్గర కానీ లేదా విగ్రహం దగ్గర కానీ రెండు రూపాయలు ఉంచండి. అలా ఉంచిన తర్వాత మీరు ఏదైనా అంటే బాబాగారి సత్ సచ్చరిత్ర అయినా చదవచ్చు, ఇంకా లలిత సహస్రనామాలైనా చదవచ్చు, ఇంకా ఏవైనా సరే బాబాగారి ఎదురుగా మీరు చదువుకున్న తర్వాత బాబాగారి పాటలు పాడుకుంటూ బాబాగారిని పూజిస్తాం కదా. అలా పూజించిన తర్వాత ఆ రెండు రూపాయలను మనం తీసుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు, అంటే మనము ఏదైనా సరే మనం ఒక ఫ్లాట్ కొన్నా కానీ, ఇంకా ఏదైనా మనం గో అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, ఇంకా మనం ఏదైనా కొనాలని గోల్డ్ కొనాలని కానీ ఇలా బయటికి వెళ్తూ ఉంటాం కదా. ఏదైనా మంచి శుభకార్యాలకు మనం ఏవైనా కొనాలనుకున్నప్పుడు ఆ రెండు రూపాయలను మీరు కలిపి మీరు కొనండి. ఖచ్చితంగా మీకు మంచి లాభం అనేది మీకు చేకూరుతుందన్నమాట. అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆ రెండు రూపాయలు మీరు తీసుకెళ్ళండి. మళ్ళీ ఇంకా రెండు రూపాయలను మీరు అంటే మళ్ళీ మరి ఇంకొకసారి పూజ చేసుకునేటప్పుడు మీరు మీ వెంటే ఆ రెండు రూపాయలని పెట్టుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు ఏ పనిలోనైనా అనుకున్న పనిలో మంచి విజయం అయితే సాధిస్తారు. ఇంకా మనము బయట భిక్షగాళ్ళు ఉంటారు కదా, బయట భిక్షగాళ్ళకు కూడా మనము దానం చేస్తూ ఉండాలన్నమాట. ఖచ్చితంగా మీరు తమలపాకు పైన రెండు రూపాయలు పెట్టి తొమ్మిది మందికి కానీ ఐదు మందికి భిక్షగాళ్ళకు కానీ మీరు నేను చెప్పిన విధంగా పంచిపెట్టండి. తమలపాకు పైన రెండు రెండు రూపాయలు పెట్టి ఖచ్చితంగా మీకు ధన ధన ప్రాప్తి అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఆర్థిక సహాయం అందుతుంది ఇలా చేయడం వలన. నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ మీరు ఏదో ఒక రోజు మీకు తోచిన సమయంలో మీరు పాటిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు అన్నీ మంచి జరుగుతాయని నేను నీకు మాటిస్తున్నానని మనకు బాబాగారి ఈ సందేశాలన్నీ సందేశంలోని ఇంతకుముందు సందేశాల్లోని ఇవన్నీ చెప్పారనమాట పరిహారాలు. ఇప్పుడు మరొకసారి గుర్తు చేస్తున్నాను నేను ఇవన్నీ. ఖచ్చితంగా మీరు ఇవన్నీ చేసుకొని ఫ్రెండ్స్ మీకు మంచి జరుగుతుందన్నమాట. మీ కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయని ఈ సందేశం ద్వారా మీకు అర్థమైంది కదా. ఖచ్చితంగా బాబాగారు చెప్పినటువంటి సందేశాలన్నీ పాటిస్తూ చక్కగా పరిహారాలన్నీ వింటూ పాటిస్తూ ఉంటే కనుక మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఈరోజు తీపి కబురు అని చెప్పాను కదండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక విషయంలో అంటే మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో నెలలుగా కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఒక మంచి పాజిటివ్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. ఇవాళ బాబాగారు మనకు ఏ సందేశాన్ని అందించినా కూడా అది ఖచ్చితంగా మన మంచి కొరకే అయి ఉంటుందండి. ఖచ్చితంగా మనం ఓపికతో వింటే కనుక మనకు అన్నీ కూడా లాభాలే అన్నమాట. మనం ప్రతిరోజు బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు అంటే చాలామంది డైలీ వెళ్తూ ఉంటారు, ఇంకొకరు గురువారం మాత్రమే వెళ్తూ ఉంటారనమాట. ఇలా బాధపడుతూ ఉంటారు, మేము ఎన్ని పనులు చేసినా ఎన్ని అన్ని ఆటంకాలే వస్తున్నాయి బాబా, మాకు ఎప్పుడు కూడా ఏది జరగడం లేదు అని ఎప్పుడు మనం బాధపడుతూ ఉంటాము. మనకు కష్టాలు వచ్చినప్పుడు సంతోషాలను కూడా మనము ఆస్వాదిస్తాం కదండి. సంతోషాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. మీరు ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకూడదనమాట ఏది జరిగినా కూడా. కానీ అనుభవించే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది కాబట్టి మనం ధైర్యాన్ని కోల్పోకూడదు. ఎప్పుడు కూడా బాబా మనకు అంతా మంచి చేస్తాడని మనం అనుకోవాలి, మనస్ఫూర్తిగా నమ్మాలన్నమాట. మనస్ఫూర్తిగా నమ్మితే కనుక మనకు అన్నీ మంచిగానే కనిపిస్తాయి.
కొంచెం నమ్మకం లేకుండా అపనమ్మకంతో కొలుస్తూ ఉంటారనమాట. చేస్తాడా చేయడా బాబా అని మనం నమ్ముకొని వేస్ట్ అని అలా అనుకోకూడదు ఎప్పటికీ. మనం అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరాలంటే మనస్ఫూర్తిగా మనము మీ సంకల్పాన్ని బాబాగారి ఎదురుగా చెప్పుకొని మనస్ఫూర్తిగా మనం కోరుకోవాలన్నమాట. ఈ పని మాకు జరగాలి బాబా, మేము ఖచ్చితంగా జరగాలి, జరిగితేనే సంతోషంగా ఉంటాము, అన్నీ మీకు తెలుసు కదా అని మనము బాబాగారికి విన్నపించుకుంటే కనుక మనం ఏ కోరికలైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. బాబాగారిపై పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉంటే కనుక అన్నీ మంచి జరుగుతాయని ఈ సందేశం ద్వారా మీకు అర్థమైంది కదా. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.